హత్య కేసులో యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్నటువంటి శ్రీకాంత్ జైల్లో ఉండి బయట ప్రజాప్రతినిధులను అడ్డుపెట్టుకొని రౌడీ గ్యాంగులను ఏర్పాటు చేసుకొని కోర్టులలో సెటిల్మెంట్లు, బెదిరింపులు, బయట తన సహచరులను పెట్టుకొని మళ్ళీ తన ఆరోగ్యం బాగోలేదని చెప్పి ఆసుపత్రికి వచ్చి ఆ సహచరులతోటి ఆసుపత్రిలో సరసాలు ఆడుకుంటూ, వావ్, మనం కొన్ని సినిమాల్లో మాత్రమే ఇటువంటివి చూస్తూ ఉంటాం. సినిమాల్లో మాత్రమే జైల్లో ఉన్న రౌడీలకు బయట ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద మినిస్టర్ల సంతకాలు పెడితే వాళ్ళు బయటకు రావడం, బయటకు వచ్చి హత్యలు చేసి మళ్ళీ లోపలికి పోవడం, ఈ మొత్తం శ్రీకాంత్ ఎపిసోడ్ చుట్టూ కూడా అంతా ఇదే నడిచింది. సరే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పాలక పక్షానికి వ్యతిరేకంగా కొన్ని కొన్ని అంశాల మీద ఇటు విపక్ష పార్టీ బలంగా లేదు కాబట్టి విపక్ష పార్టీలు అనలేదు నేను, విపక్ష పార్టీ అని మాత్రమే అన్నా. అంటే వైసీపీ ఒకటే, ఈ మిగతావన్నీ కూడా పాలక పక్షానికి లెఫ్ట్ పార్టీలో, రైట్ పార్టీలో, తోక పార్టీలో ఏవో ఒకటి, లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ తోకనో ఏదో ఒకటి, అన్నీ అటువంటివే కదా. అంటే మిగతా అంతా ఒకటే కూటమే, ఒక వైసీపీ తప్పితే. సో ఆ వైసీపీ కొన్ని కొన్ని అంశాల మీద చాలా పేలవ స్పందన ఉంటూ వస్తుంది కాబట్టి ఇటువంటి ఇంత క్రిమినల్ యాక్టివిటీస్ కూడా ఎక్స్పోజ్ కాకుండా పోతూ ఉన్నాయి. కోట్ల సెటిల్మెంట్లో ఇరుక్కున్న కీలక మంత్రులు కూడా సేఫ్గా ఉండిపోతూ ఉన్నారు. సరే, ఇప్పుడు ఆ శ్రీకాంత్ పెరోల్ అంశం రాష్ట్రంలో చర్చనీయాంశమైన తర్వాత, ఆయన పెరోల్ రద్దు చేసిన తర్వాత ఇప్పుడు ఆయన నెల్లూరు జైల్లోనే ఉండి ఇవన్నీ చేస్తూ ఉన్నారు కదా, అందుకని చెప్పి ప్రభుత్వం ఆయన నెల్లూరు జైలు నుండి విశాఖ జైలుకు మార్చేశారు. యాక్చువల్గా నిన్న రాత్రి తీసుకెళ్లారట నెల్లూరు నుంచి విశాఖ జైలుకు. ఆ మార్చేటప్పుడు కూడా ఎవరికి తెలియకూడదు అని చెప్పి ఎస్కాట్గా ఎవరైతే ఏఆర్ పోలీసులు వెళ్తారో వాళ్ళ దగ్గర నుంచి ముందే సెల్ ఫోన్ తీసేసుకొని ఎవరిని తరలిస్తున్నారో కనుక వాళ్ళకి సమాచారం కూడా చెప్పకుండా అంత కుంభనంగానే నెల్లూరు నుంచి విశాఖ జైలుకు తరలించేశారట. అయిపోయినా ఇక ప్రభుత్వం పని, ఆయన తరలించేశారు. సరే, అక్కడితో ప్రభుత్వం పని అయిపోయిందా? చేతులు దులుపుకోవచ్చా? నెల రోజులు బయటకు ఉండేకి కోట్ల రూపాయల చేతులు మారడం ఏంటి? అందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు? వాళ్ళ మీద ఏం చర్యలు లేవా? కోట్లు ఖర్చు పెట్టి నెల రోజులు బయటకు వచ్చి బయట ఏం పొడుద్దామని వచ్చారు? ఆ పొడిసే పనులు ఏంటివి? కొన్ని హత్య కేసుల కోసం అని చెప్పి వాళ్ళ పత్రికలే చెబుతూ ఉన్నాయి. సో వీటన్నిటి మీద ఏమీ విచారణ జరిపించరా? దానికోసం విచారణ టీంలు ఏమి నియమించరా? అతను నెల్లూరు నుంచి విశాఖకు మార్చేశారంటే సరిపోయానా? ఇంకా ఎపిసోడ్ ఇక్కడితో క్లోజ్ అయిపోయినట్లేనా?